ఓ ఏడు కొండల వెంకటరమణ తలతలవారెను నిద్దురలేవయ్యా.
భక్త బాలక నిదురలేవయ్యా, ఓ ఏడు కొండల వెంకటేశ్వర తెల్లవారెను నిద్దురలేవయ్యా.
భక్త జనులు నీ దర్శనమునకై వచ్చి సేరినరు శ్రమలు బాపుమా.
వచ్చి చేరినరు శ్రమలు బాపుమా.
దీన బాంధవ సిద్ధ జన పోషక భక్తుల ప్రేమతో చూడుమయ్యా.
భక్త బాలక నిదురలేవయ్యా, ఓ ఏడు కొండల వెంకటేశ్వర తెల్లవారెను నిద్దురలేవయ్యా.
నిన్ను నమ్ముకొని నీ దరి చేరిన భక్తుల ప్రేమతో చూడుమయ్యా.
భక్తుల ప్రేమతో చూడుమయ్యా.
నీవు నడిచిన బారుగుంటిలో లక్ష్మీదేవితో ప్రేమగా ఉంటివి.
భక్త బాలక నిదురలేవయ్యా, ఓ ఏడు కొండల వెంకటేశ్వర తెల్లవారెను నిదురలేవయ్యా.
సప్తగిరులపై సంచరించి ఇటు వలసి నిద్రపోతున్నావా?
అలసి నిద్రపోతున్నావా?
ఆపద బాంధవ అనాథ రక్షక పేదల మొరలు ఆలకించు మా
భక్త బాలక నిదురలేవయ్యా, ఓ ఏడు కొండల వెంకటేశ్వర తెల్లవారెను నిదురలేవయ్యా.
తరిగిట జంతరిత.
ఒరే, ఒరే, ఏడు కొండలు.
ఏమిరా మూడు కొండలు?
ఎలా ఉన్నదయ్యా?
చూశావా మిత్రమా? ఆది మధ్యాంతరహిత అనాథ రక్షక కలిగున వెలిసిన కలియుగ దేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మరి మనం అందరం కూడా మరి భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నాం. మరి ప్రార్థనతోటి పరమన్నం అనుకుంటూ మరి మనమైన కథలోకైనా ప్రవేశిస్తున్నాం సోదరా.
అవును. ఓ, ఇప్పుడే పెట్టింది ప్రార్థనలు అన్నమాట.
అవునవును.
కథ స్టార్ట్ చేయరే పిల్లగా.
ఎలా ఉన్నాయనంటే, అరే రే సోదర భారత వీరులారా,
తందాన తందానే తందాన,
వీరులారా విద్యార్థులారా,
తందాన తందానే తందాన,
శ్రీకల భారత మాతను తలసి,
తందాన తందానే తందాన,
శ్రీనాథుని పెద్దన్నను తలసి,
తందాన తందానే తందాన,
జోడు గుమ్మటలు తాది మీ అనగా,
తందాన తందానే తందాన,
తోడుగా వంతలు వాడి పాడగా,
తందాన తందానే తందాన,
రాగతాళ గీతాది నృత్యముల తంబుర కథ వినుడి తందా.
తందాన దేవనందన.
తరిగిట జంతరిత.
ఒరే, ఒరే, పెద్దోడా.
ఏమిరా చిన్నోడా?
ఏమో కానీ మన పంతులు గారు రాగి తాదికి తాది నృత్యముల తమ్ముర కథ అట.
అవునవును.
మరి ఈ కథ ఎట్టట్రా, ఎవరెవరికి అర్థమైద్దా ఈ కథ?
ఈ కథ ఎవరికి అర్థమవుతుందంటారు? బుర్రలు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది.
అంటే మనం చెప్పే బుర్ర కథ బుర్ర ఉన్న వాళ్ళకే అర్థమైద్ది అంటావు.
అవును, బుర్ర ఉన్న
మిత్రమా? ఇప్పుడు నీ దగ్గర ఒక బుర్ర ఉంది.
ఉన్నది, ఉన్నది.
నా దగ్గర ఒక బుర్ర ఉంది.
ఉన్నది.
అంటే ఈ బుర్ర కథ మన ముగ్గురికి అర్థమైంది కానీ వాళ్ళకి కాదా?
పంతులు లేదు బుర్ర బుర్ర కానీ అర్థం కాదు.
అంటే వాళ్ళకి కాదంటావా?
ఇక ఈ బుర్రలు కావు. మనిషి తలలో కూడా బుర్ర అంటూ ఉంటుంది.
ఓ, అంటే మనిషి తలలో బుర్ర.
మనిషి మనసు ఒక దగ్గర పెట్టి విన్నట్లుగా అయితే బుర్ర కథ అనేది అర్థమవుతుంది.
ఆహా, అట్టంటున్నావు. సరే, సరేలే కానీ ఎలా నడుస్తున్నది?
కానీ
చూడు మిత్రమా, మరి మనుషులు ఇక్కడ కూర్చున్నారు.
అవును.
కానీ